ప్రపంచంలో ఉన్న లేనటువంటి ఉన్నా లేకున్నా అందరూ చదువుకున్నారు. మన even universities, top university students మీద చాలా ఖర్చు పెడుతుంది. ఫ్రీ ఎడ్యుకేషన్ అని, ఇంకొకటి అని, ఐఐటీస్ ఇవన్నీ. వీళ్ళందరూ వెళ్ళి ఏం చేస్తున్నారు, అమెరికానే వెళ్ళిపోతారు. ఈ అమెరికాలో ఉన్న మేధాశక్తి అంతా సగం భారతదేశంకి వెళ్ళి పోయింది.
ఓ.
అది మన మోడీ గారు కూడా చెప్తారు, ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మనం, ఏది బ్రెయిన్ అంతా మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అక్కడ వాళ్ళందరూ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ కింద కనుక్కున్నది ఏంటి అంటే, మీరు vastu ప్రకారం చూడండి, ఈస్ట్ వెస్ట్ రోడ్లు ఎక్కువ ఉంటాయి, నార్త్ సౌత్ అంటే ప్రాపర్ ఓరియంటేషన్లోనే ఉంటాయండి.
ఓకే.
పెళ్ళైనప్పుడు కూడా మన ఇండ్లల్లో అమ్మ ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడి కాలు పెట్టి రామంటారు.
ఓ.
మన సాంప్రదాయం ప్రకారం ప్రతిదీ కూడా రైట్ అంటాం. కానీ మనం కోటి రూపాయల కారు కొన్నా లెఫ్ట్ లెగ్గే పెట్టి కారు ఎక్కుతాం.
హ్మ్.
కానీ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ అమెరికా ఇలా ఎందుకు అంత ఇదిగా ఉన్నది అంటే vastu వాళ్ళు ఫాలో అవుతలేరు అనడానికి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే, మీరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళినప్పుడు మీ కారు ఎక్కేటప్పుడు చిన్న కారు నుండి పెద్ద కారు వరకు రైట్ హ్యాండ్ పెడతారు. ఫస్ట్ గేర్ వేసేది కూడా రైట్ హ్యాండ్ తోటి,
హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఫాలో అవుతుంది కరెక్టా, మనం ఫాలో అవుతుంది మనమే నిర్ణయించుకోవాలి.